హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన పక్క దేశం శ్రీలంకలో అధ్యక్ష ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాము. శ్రీలంక నూతన దేశాధినేతగా దిసనాయకే ప్రస్థానం ఇదండి. తీవ్ర ఆర్థిక సంక్షోభంతో దివాలా అంచున ఉన్న శ్రీలంకలో ఉత్సాహంగా సాగిన త్రిముఖ పోరులో చివరకు మార్క్సిస్టు నేత అనుర కుమార దిసనాయకే పైచేయి సాధించారు. rajapaksha కుటుంబ అవినీతి పాలనకు విసిగిపోయిన ప్రజలు మార్క్సిస్టు విధానాల వైపు మొగ్గు చూపే దిసానాయకేను తమ అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. గత ఎన్నికల్లో కేవలం 3% ఓట్లు మాత్రమే సాధించిన ఆయన ఈసారి ఎన్నికల్లో అవినీతిపై పోరాటమే ప్రచారాస్త్రంగా చేసుకొని 42.31% ఓట్లు సాధించి సంచలన విజయం సాధించారు. ఇతని ప్రస్థానం కనుక చూస్తే చంద్రిక కుమారతుంగ ప్రభుత్వంలో 1987లో మార్క్సిస్టు ప్రభావిత జనతా విముక్తి పెరమున చేరిన దిసనాయకే తన రాజకీయ పునాది నిర్మించుకున్నారు. 1998 నాటికి పొలిట్ బ్యూరోలో చోటు దక్కించుకున్నారు. 2000లో ఎంపీ అయిన దిసనాయకే 2004లో శ్రీలంక freedom party తో కలిసి జేఎన్పీ ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. చంద్రికా కుమారతుంగ ప్రభుత్వంలో మంత్రిగా సేవలందించారు. ప్రజానాడిని పసిగట్టి శ్రీలంకలో 2022లో తలెత్తిన ఆర్థిక సంక్షోభం తర్వాత ప్రజల అసంతృప్తిని ఆయుధంగా మలుచుకొని దిసనాయకే సమర శంఖం పూరించారు. మార్పు, అవినీతి వ్యతిరేక సమాజ నిర్మాణం వంటి నినాదాలతో విస్తృతంగా ప్రచారం చేసి అపూర్వ జనాదరణ పొందారు. ఎన్నికల ప్రసంగాల్లో గత పాలకుల అవినీతి వైఫల్యాలను ఎత్తిచూపుతూనే జవాబుదారీతనము ప్రాముఖ్యతను ప్రజలకు వివరించారు. విద్యార్థి నేతగా మొదలయ్యి దేశాధినేత వరకు ఎదిగిన దిసనాయకే శ్రీలంక రాజకీయాల్లో ఓ సంచలనము. 1968 నవంబర్ 24న కొలంబోకు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న తంబుట్టే గ్రామాల కార్మిక కుటుంబంలో ఆయన జన్మించారు. స్థానికంగానే పాఠశాల విద్యను అభ్యసించిన దిసనాయకే తమ గ్రామం నుంచి యూనివర్సిటీలో ప్రవేశం పొందిన తొలి విద్యార్థి కావటం విశేషము. బ్యాచిలర్ ఆఫ్ సైన్స్లో గ్రాడ్యుయేట్ పట్టా అందుకున్న ఆయన ఆ తర్వాత సోషలిస్ట్ స్టూడెంట్స్ అసోసియేషన్లో చేరి విద్యార్థి రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. ఇది ఫ్రెండ్స్, కొత్తగా ఎన్నికైన శ్రీలంక అధ్యక్షుడి గురించి. Please subscribe my channel. Thanks for watching every.